హైబ్రిడ్ సీడ్లో దొడ్డు రకం సాగు చేయాలనుకుంటున్నారా? లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ పంట ఇది. మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు మునిందర్ గారు ఉన్నారు. మొట్టమొదటిసారి హైబ్రిడ్ రంగంలో దొడ్డు రకాన్ని సాగు చేశారు మెహరు. ఏ విధంగా ఉంది, ఎంత దిగుబడి రాపుందో అడుగుదాం.
నేను ఇది మొట్టమొదటి సాగు సాగు చేశాను. నేను వీడియో ద్వారా చూశాను, యూట్యూబ్లో చూ ఛానల్ చూశాను. పెయిన్ ఎండాకాలంలో పెయిన్ ఎండాకాలం చూసి సార్కి ఫోన్ చేస్తే పెట్టుకోండి మునిందర్ బాగుంటుంది ఇది, నాకు సలహా ఇచ్చారు.
ఓకే. ఎక్కువ ఎకరాకి ఎంత విత్తనం అవుతుంది, ఎంత లక్ష్మీ సీడ్స్ వారి మెహరు?
ఎకరానికి తొమ్మిది కిలో కిలోలు అని చెప్పారు. ఒక ఎకరానికి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు బ్యాగు బ్యాగు మూడు కేజీలు.
పన్నెండు వందల బ్యాగు. ఎన్ని కిలోల బ్యాగ్ ఉంటుంది మనకి ఇది? మూడు కిలోల బ్యాగ్ ఉంటుంది. అంటే మూడు బ్యాగులు తీసుకురు ఎకరాకి.
అవును,
ఓకే. విత్తనము మీరు పెట్టుకున్నారు కదా, ఎన్ని రోజుల పంట అని చెప్పారు?
నూట ఇరవై రోజులు
నూట ఇరవై రోజులు. ఇప్పుడు ప్రజెంట్ మనం ఎన్ని రోజుల పంటలు ఉన్నాం ఇక్కడ కనిపిస్తుంది?
నూట ఇరవై రోజులు అయింది.
నూట ఇరవై రోజులు అయింది. కోయబోతున్నారు ఇంకో రెండు రోజులు.
ఎల్లుండి రెండు రోజుల్లో కటింగ్ చేస్తా.
ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తారు?
నాకు తెలిసిన వాళ్ళు ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో వస్తామని చెప్పారు. ఇప్పుడు నాకైతే ముప్పై ఐదు క్వింటాలు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి నాకు.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరు గత గింజ నానే ఒక గొలుసుకి ఎన్ని గింజలు కనిపిస్తున్నాయి?
గింజ కూడా నాణ్యత కూడా బాగున్నది. దొడ్డు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజలు వేస్తున్నాయి.
మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజలు కనిపిస్తున్నాయి.
కర్ర కూడా ఎక్కువ పెరగలేదు, మూడు ఫీట్లే ఉన్నది,
మంచిగానే ఉంది. నిన్న మొన్న వర్షాలు బాగుపడ్డాయి కదా, ఎట్లా అనిపించింది?
తట్టుకున్నది. వర్షం ఏ రోజు కూడా కింద పడలేదు, ఇప్పటివరకు అయితే కింద పడలే, ఒక కర్ర కూడా కింద పడలే.
మంచిగానే ఉంది.
కర్ర దొడ్డున్నది, నాణ్యత ఉన్నది, మంచిగా ఉన్నది.
ఇప్పుడు నెక్స్ట్ సీజన్లో కూడా వేయాలని ఆలోచన ఉంది, ఇది ఇదే వేయాలనిపిస్తుంది మెహరు.
వే వేస్తా మళ్ళీ వేస్తా, మళ్ళీ నాలుగు ఎకరాలు వేస్తా మళ్ళీ
ఓకే. పంట మీరు కోసాక ఎక్కడ అమ్ముతారు మీరు నార్మల్గా?
ఐకేపీ సెంటర్లో.
ఐకేపీ సెంటర్లో. ఇప్పుడు ఈ పంట చూస్తే ఐకేపీ సెంటర్లో ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా పోయే అవకాశం ఉంది?
ఏ గ్రేడ్ పోతుంది, ఖచ్చితంగా ఏ గ్రేడ్ పోతుంది.
ఖచ్చితంగా ఏ గ్రేడ్ పోతుంది. కాబట్టి మీరు నెక్స్ట్ సీజన్లో ఖచ్చితంగా సాగు చేయాలనుకుంటారా? రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ఏమని చెప్తారు దొడ్డు రకంలో హైబ్రిడ్ సాగు చేయాలనుకుంటే?
మెహర్ వారి లక్ష్మీ సీడ్ వారి ఈ సీడ్ వేస్తే రెండు రాష్ట్రాలకు కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు భూమికి తట్టుకుంటుంది, ఎర్ర నేలకు కానీ నల్ల నేలకు కానీ ఏ నేలకైనా తట్టుకుంటుంది, తట్టుకునే శక్తి ఉన్నది దీనికి.
మీ చుట్టుపక్కల రైతులు కూడా వేసిరా?
వేయలే, నన్ను చూసిపోయారు చాలామంది, ఒక పది ఇరవై మంది రైతులు నా దగ్గరికి వచ్చారు, పొలం చూసిపోయారు, బాగున్నదని చెప్పారు. మేము మా కాంటాక్ట్ నుంచి చెప్తారని చెప్తాను చెప్పాను వాళ్ళకు.
కొత్త రైతులు కూడా వేయాలని ఆలోచన ఉందా? చూసిన రైతులకి వేయాలని ఇంట్రెస్ట్ వచ్చింది.
ఆలోచన ఉన్నది, ఉన్నది చేస్తారు. ఎండాకాలం హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు వాళ్ళు కూడా.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మీరు కూడా లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.